Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజనేట్ అవుతుంది. సో రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals అలాంటి ప్రోడక్ట్స్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ రీడింగ్స్ are products book చేసుకోవచ్చు. సో మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. ఓకే, సో ఇక్కడ మేబీ ఇక్కడ మీ పర్సన్ ఒక సిచ్యువేషన్ ఏదో వదిలేస్తున్నారు. అంటే కొన్ని సర్కమ్స్టాన్సెస్ని, పరిస్థితుల్ని చేంజ్ చేయడానికి డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. అంటే ఇక్కడ మేబీ మీ పర్సన్ ఇంకా ఒక్కొక్కసారి మీ పర్సన్ కనిపిస్తుంది ఇక్కడ సింగిల్గా ఉంటే బెటర్ అనిపిస్తుంది, బట్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది మళ్ళీ మీతో ప్యాచప్ అయితే బెటర్, ఒక బెటర్ లైఫ్ అనేది చూడొచ్చు అనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ అనేవి వస్తున్నాయి మీ పర్సన్ మైండ్లో. ఓకే, బట్ ఫైనల్లీ ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దాం మనం. సో ఇక్కడ మేబీ మీ పర్సన్ కొన్ని కార్మిక్ రిలేషన్స్ నుండి డిటాచ్ అయ్యి ఇప్పుడు మీ రిలేషన్లోకి రావాలి అనే ఒపీనియన్తో ఉన్నారు ఈ పర్సన్. బట్ ప్రజెంట్ చాలా డిఫికల్ట్ ఫేస్ అయితే నడుస్తుంది మీ పర్సన్ లైఫ్లో. And maybe karmics or karmic, any one karmic or any other people, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ దగ్గర నుంచి అంటే ఓన్లీ మనీ, మనీ లేకపోతే ఇంకేమీ వద్దు అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. మెటీరియలిస్టిక్ థింగ్స్ పైన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది అన్నట్టుగా మీ పర్సన్ అబ్జర్వ్ చేశారు. సో ఇప్పుడు మీ పర్సన్ రియలైజ్ అయ్యింది ఏంటి ఇక్కడ అనుకుంటే, ఒక బెటర్ లైఫ్ కావాలి అనుకుంటే ఒక బెటర్ పర్సన్ అనేవాళ్ళు ఉండాలి మన లైఫ్లో. సో మీ పర్సన్ కూడా అదే రియలైజ్ అయ్యారు ఇక్కడ. సో ఇప్పుడు ఏం చేద్దామని ప్లాన్ చేసుకుంటున్నారంటే, ఈ రిలేషన్షిప్ అనేది మీతో కంప్లీట్లీ ఒక సెపరేషన్ ఫేస్లోకి వెళ్ళిపోయింది. అంటే అనుకోని సెపరేషన్ ఏదో వచ్చింది మీ ఇద్దరి మధ్య. ఓకే, బట్ ఇప్పుడు ఆ సెపరేషన్లో ఏం జరిగింది అసలు అనుకుంటే, మీ పర్సన్ ఏంటంటే ఎవరైతే తన లైఫ్లో కార్మిక్స్ ఉన్నారో వాళ్ళే తన ఫ్యూచర్ అనుకొని మిమ్మల్ని బ్లాక్ చేయడం ఆర్ సడన్లీ మీతో మాట్లాడటం మానేయడం లాంటివి జరిగాయి.
బట్ ఇక్కడ ఏమనుకుని బ్లాక్ చేశారు అసలు, మీతో ఏమనుకుని డిటాచ్ అయిపోయారు? తను అసలు ఏది ఒక ప్లాన్ ప్రకారం చేసుకోలేదు ఇక్కడ మీ పర్సన్. ఓకే, సో మీతో రిలేషన్లో ఉండగా ఇంకొక పర్సన్తో రిలేషన్షిప్ పెట్టుకొని మీరు మీ పర్సన్కి సపోర్టింగ్గా ఉంటారు అని ఎక్స్పెక్ట్ చేశారు. ఇది చాలా రాంగ్. ఇక్కడ మీ విషయంలో చూస్తే, మీ సైడ్ నుంచి చూస్తే చాలా రాంగ్. అసలు ఎవరి సైడ్ నుంచి చూసినా ఇది రాంగే. ఓకే, అంటే ఈ పర్సన్ ఎలా ఫీల్ అయ్యారు అని అనుకుంటే, మీ పర్సన్ అంటే మీకు చెప్పలేనంత ఇష్టం, అభిమానం ఇవన్నీ ఉంటాయి. ఓకే, సో మీ పర్సన్ ఎలాంటి రాంగ్ స్టెప్ వేసినా మీరు వెంటనే ఎక్స్క్యూజ్ చేసేస్తారు. తనకి ఏదైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ కూడా చేసేస్తారు. ఇంకేదైనా సపోర్ట్ కావాలంటే అది కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు మీరు. ఓకే, సో ఎలాంటి హెల్ప్ అయినా చేస్తూ ఉంటారు. సో అలా మీరు మీ పర్సన్కి చేసిన హెల్ప్ని కూడా మీ పర్సన్ అదొక వీక్నెస్గా తీసుకున్నారు. ఓకే, అంటే ఎలా ఫీల్ అయ్యారంటే మీ పర్సన్ లైఫ్లో మీరు ఒక ట్రెజర్ బాక్స్ అనమాట. మీ పర్సన్ లైఫ్లో మీరు ఒక ఏంజల్, అంటే మీరు ఎప్పుడు సపోర్టింగ్గా ఉంటారు, రైట్ గైడెన్స్ ఇస్తారు, అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటారు తనకు కావాల్సినవన్నీ. సో అలా ఫీల్ అయ్యారు మీ పర్సన్. బట్ ఇక్కడ అనుకోని సిచ్యువేషన్ ఏదో ఫేస్ చేయాల్సి వచ్చింది ఇక్కడ మీ పర్సన్కి, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మీరు ఇంతలా బిహేవ్ చేస్తారని అనుకోలేదు అసలు మీ పర్సన్. అన్ఎక్స్పెక్టెడ్ బిహేవియర్ మీది. అంటే సడన్లీ మీరు గెట్అవుట్ అన్నారు మీ పర్సన్ని. ఓకే, అండ్ సడన్లీ మీ పర్సన్ని గోస్ట్ చేశారు. అండ్ కంప్లీట్లీ మీరు ఆ రోజు నుంచి కమ్యూనికేషన్ అనేది ఆపేశారు. అండ్ ఈ బిహేవియర్ మీ పర్సన్ మీ దగ్గర ఎప్పుడు చూడలేదు. ఓకే, మీ పర్సన్ విషయంలో మీరు ఏంటంటే మీ పర్సన్తో మాట్లాడకుండా మీరు ఒక్క రోజు కూడా ఉండలేరు, ఒక పూట కూడా ఉండలేరు మీరు. సో అంతలాంటి ఎఫెక్షన్ అనమాట మీది. ఓకే, సో దాన్ని కూడా వీక్నెస్గా తీసుకుని ఈ పర్సన్ వేరే పర్సన్తో రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతే మీరు ఇలా కంప్లీట్లీ ఆపోజిట్ బిహేవియర్ అనేది చూపించారు. సైలెంట్ ట్రీట్మెంట్లో ఉన్నారు ప్రజెంట్. మీరు మీ పర్సన్కి సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు మీ పర్సన్ చాలా షాకింగ్లో ఉన్నారు, షాక్లో ఉన్నారు. అండ్ మీ పిక్స్ చూసుకుంటే మీ పిక్స్ చూద్దామని ఒకవేళ మీ సోషల్ మీడియా కాంటాక్ట్స్ ఓపెన్ చేసినా అక్కడ కూడా మీ పర్సన్కి వార్నింగ్ ఇస్తున్నట్టుగా మీరు పోస్టులు పెడుతున్నారు. ఓకే, సో ఇదంతా చూసి మీ పర్సన్కి చాలా మొత్తం ఏంటంటారు దాన్ని, మైండ్ బ్లాక్ అయిపోయింది ఇక్కడ మీ పర్సన్కి. ఏంటి మీరేంటి ఇలా రియాక్ట్ అవుతున్నారు అనేది మీ పర్సన్కి అక్కడ అర్థం కావట్లేదు. కానీ మీ పర్సన్ ఏం చేస్తున్నారు అనేది మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. అక్కడ ఏం చేస్తే మీరు ఇలా అయిపోయారు అనేది కూడా ఆ విషయం తెలుసుకోవడానికి మీరు మీ పర్సన్కి కంప్లీట్లీ ఒక 3-4 డేస్ పట్టింది అంటే అది రియలైజ్ అవ్వడానికి. అంటే మీరు ఆ విషయాన్ని అంత సీరియస్గా తీసుకుంటారని అనుకోలేదు, కానీ మీరు కంప్లీట్లీ ఆ రిలేషన్ నుంచే మొత్తం డిటాచ్ అయిపోయారు. అంటే నువ్వు ఉంటే ఉండు, లేకపోతే పో, అవన్నీ ఏమీ అనలేదు. మీరు ఏమీ అనకుండా సింపుల్గా డిస్కనెక్ట్ అయిపోయారు అంతే. అంటే ఆ రోజు నుంచి కమ్యూనికేషన్ లేదు. అండ్ ఇంకొకటి, మీరు చేసిన హెల్ప్ ఏదైతే ఉందో మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, అవంతా కూడా మీరు రిటర్న్ చేయమని కూడా అడిగారు ఇక్కడ. ఓకే, బట్ ఈ పర్సన్ రిటర్న్ చేసే సిచ్యువేషన్లో కూడా లేరు. ఓకే, అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అని చూద్దాం. So what's the obstacle blockage అంటే ఇక్కడ ఒక ఫీమేల్ ఎనర్జీ కనిపిస్తుంది. Maybe sister, mother, friend, third party అలాంటి ఎనర్జీస్ ఏవో కనిపిస్తున్నాయి. ఆ ఎనర్జీస్ మీ పర్సన్ మీ వైపు రాకుండా బ్లాక్ చేస్తున్నాయి. అంటే మీ పర్సన్ని మళ్ళీ మ్యానిపులేట్ చేస్తున్నారు అటు నుండి. మేబీ ఈ person, yes, sister, mother or అని కొంచెం ఎల్డర్లీ ఫిగర్ అనమాట. సో ఆ ఎనర్జీస్ మీ పర్సన్ని బ్లాక్ చేస్తున్నాయి మీ వైపు రాకుండా. అండ్ మీ పర్సన్ మెసేజ్ చేద్దాం అని అనుకున్నా కూడా మీ పర్సన్కి వెంటనే మీరు ఇచ్చిన వార్నింగ్స్ గుర్తొస్తున్నాయి. అంటే మీరు ఈ వార్నింగ్ అనేది మీరు డైరెక్ట్గా ఇవ్వలేదు, త్రూ సోషల్ మీడియా పోస్ట్ ఇచ్చారు. సో అది గుర్తొస్తుంటే మీ పర్సన్కి కొంచెం ఫియర్ ఆఫ్ రిజెక్షన్ అనేది ఉంది ఇక్కడ. అంటే ఇప్పటి వరకు మీరు కమ్యూనికేషన్ అనేది ఆపేశారు, కానీ మీరు డైరెక్ట్గా ఏది మాట్లాడలేదు. అండ్ ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అని కూడా మీరు డైరెక్ట్గా చెప్పలేదు కూడా. Okay, but through social media చెప్తున్నారు. అది కూడా మెసేజ్ వైజ్ కాదు, జస్ట్ పోస్ట్ అనమాట. సో అవన్నీ చూస్తే ఇక్కడ మీ పర్సన్కి మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలంటే కూడా కొంచెం ఫియర్ అనేది స్టార్ట్ అయింది. ఓకే, సో నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ఓకే, ఈ కార్మిక్స్ మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి రావడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, కొంతమంది విషయంలో ఇది మ్యారేజ్ అండ్ డివోర్స్ నడుస్తుంది. అండ్ కొంతమంది విషయంలో ఇది ఓన్లీ రిలేషన్షిప్ ఫెయిల్యూర్గా ఉంటుంది. ఓకే, చాలామందికి ఇది divorce. Okay, for some people it's divorce and for some people it's karmic relationship failure. Okay, so present అయితే అది నడుస్తుంది మీ పర్సన్ లైఫ్లో. ఓకే, సో ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్, ఈ వీక్ ఎండింగ్ కల్లా మీ పర్సన్ మళ్ళీ మీకు మెసేజ్ పంపిస్తారు. ఈ మంత్ ఎండింగ్కి మళ్ళీ మీ పర్సన్ సింగిల్ అయిపోతారు. అంటే మేబీ డివోర్స్ అనేది వచ్చేస్తుంది, ఆర్ ఎనీ సిచ్యువేషన్ ఏదైతే తన లైఫ్లో నడుస్తుందో ఆ సిచ్యువేషన్ని వదిలేయడానికి డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. సో మేబీ ఈ పర్సన్ ఒక సింగిల్ పర్సన్గానే ఉండిపోతారు ఈ మంత్ ఎండింగ్కి. అండ్ ఈ మంత్ ఎండింగ్ నుండి మీ రిలేషన్షిప్లో ఒక హార్మనీ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఒక హ్యాపీనెస్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అంటే single and available to pursue అనమాట. అంటే ఈ పర్సన్ మీకు మళ్ళీ ముందు తను ఎలా ఉండేవారో మీతో ఒక ఎఫెక్షనేట్ పర్సన్లా, తర్వాత డే బై డే ఎనర్జీస్ ఎలా షిఫ్ట్ అయిపోయాయి, మీకు అసలు మీ పర్సన్ అవైలబుల్ అనేదే లేకుండా పోయారు. అంటే నో కమ్యూనికేషన్, అంటే బ్లాక్ చేయరు but no communication, phone calls మీరు చేసినా కాల్స్ లిఫ్ట్ చేయరు. సో అలాంటి ఎనర్జీస్లోకి గ్రాడ్యువల్గా షిఫ్ట్ అయిపోయారు in the recent past. So ఇప్పుడు మళ్ళీ ఆ ఎనర్జీస్ నుంచి మళ్ళీ కంప్లీట్లీ రికవర్ అయ్యి మీ పర్సన్ మీకు 24/7 అవైలబుల్ ఉంటారు. అండ్ కమ్యూనికేషన్ కూడా చాలా ఎఫెక్షనేట్గా ఉంటుంది. అండ్ అది గ్రాడ్యువల్గా ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది. ఓకే, ఇదొక past life soulmate connection and it's a divine connection, divine counterparts మీరు, divine masculine and divine feminine energies. Okay, but it takes time, అంటే టైం పడుతుంది. మళ్ళీ మీరు ముందు ఎలా ఉండేవారో అంతకంటే ఇప్పుడు హ్యాపీగా ఉంటారు. బట్ అది ఒక అరౌండ్ 2 months పట్టచ్చు. ఓకే, ఇక్కడ కొంతమందికి బర్త్డేస్ ఉన్నాయి, కొంతమందికి మ్యారేజ్ డేస్ ఉన్నాయి. సో ఇలాంటి ఒకేషనల్గా మీరు మళ్ళీ కనెక్ట్ అవుతారు, ఆర్ ఫెస్టివల్స్.
ఓకే, సో ఈ పర్సన్ని మీరు ఒక మీ ఫ్యామిలీ మెంబర్ ద్వారా మీకు పరిచయం అయ్యారు ఈ పర్సన్, are work ప్లేస్లో పరిచయం అయ్యారు, ఆర్ ఎనీ ఇది ఓన్లీ 5% మందికి మాత్రమే సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యారు. ఓకే, బట్ ఎలా చూసినా కూడా ఇది ఒక డివైన్ కనెక్షన్ కాబట్టి మీరిద్దరూ మళ్ళీ ప్యాచప్ అవుతున్నారు. అండ్ మీ మధ్య ఎవరు వచ్చినా కూడా ఇలానే డిసపియర్ అయిపోతారు, మీ మధ్య ఎవరు కూడా ఉండరు. ఓకే, కొన్ని మంత్స్ తర్వాత మీరే ఉంటారు, లైఫ్ లాంగ్ మీ రిలేషన్షిప్ అనేది ఉంటుంది. ఎవరేమనుకున్నా కూడా మీరు పట్టించుకోరు, ఇద్దరు కూడా ఒకటే. ఓకే, ఇద్దరు సేమ్ ఎనర్జీస్. అండ్ కొంతమందికి ఇది ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ కూడా. మీరు చూడటానికి కూడా ఇద్దరు ఒకేలా ఉంటారు అండ్ ఇద్దరు మెంటాలిటీ ఒకటే ఉంటుంది. బట్ మీ పర్సన్ కార్మిక్ లెసన్స్ నేర్చుకోవడం కోసమే కార్మిక్ రిలేషన్షిప్లోకి వెళ్ళారు. అది కూడా తన పాస్ట్ లైఫ్ కర్మ ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు. ఓకే, సో తనకి ఇప్పుడున్న ఆ డిఫికల్ట్ ఫేస్, ఆ డిప్రెషన్, ఐసోలేషన్ ఇవన్నీ కూడా తను పాస్ట్ లైఫ్ కర్మ ఫేస్ చేస్తున్నారనమాట. అండ్ మిమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు, అది కూడా ఆ కర్మ కూడా తను ఫేస్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో ఫైనాన్షియల్లీ చాలా వీక్ ఉన్నారు మీ పర్సన్, అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా వీక్ ఉన్నారు. ఓకే, సో త్వరలో మీకు ఒక ప్యాషనేట్ మెసేజ్ అయితే రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుండి. ఓకే, సో ఈ వీకెండ్ కల్లా మీరిద్దరూ మళ్ళీ కనెక్ట్ అవుతారు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే ఇది ఒక ఫైర్ ఎనర్జీ. మేష, సింహ, ధనుష్ రాసులు, మిథున, తుల అండ్ కుంభరాశులు అండ్ వృశ్చిక, కర్కాటక, మీన రాసులు కనిపిస్తున్నాయి. సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 444 అని టైప్ చేయండి, ఎందుకంటే ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటే మీరు తప్పకుండా సేమ్ నెంబర్ టైప్ చేయండి, 444 ఓన్లీ. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.